కరోనా వైరస్ వ్యాప్తి, వరల్డ్ ట్రేడ్ సెంటర్పై దాడి, ఇందిరాగాంధీ హత్య, రెండు వేల నాలుగు సునామీ, ఇలా వందల ప్రకృతి విపత్తులను, పరిణామాలను ముందుగానే ఊహించి చెప్పిన వ్యక్తిగా బాబా వంగాకు పేరుంది. ఆమెకు చదువుతో పాటు చూపు కూడా లేదు. అసలు ఇంతకీ ఈ బాబా వంగా ఎవరు? ఈమె నిజంగానే ఈ విషయాలన్నీ ముందే ఊహించిందా? ఆమె కళ్లకు ఏమైంది? ప్రపంచ నాయకులు ఆమె ఇంటి ముందు ఎందుకు క్యూ కట్టేవారు? యూరోపియన్ దేశమైన బల్గేరియాలో పంతొమ్మిది వందల పదకొండు అక్టోబర్లో నెలలు నిండకుండానే బాబా వంగా పుట్టారు. ఆమె అసలు పేరు వాంగేలియా పాండేవా గుస్తెరోవా. కానీ ఆమెను అనుసరించే వాళ్ళంతా ప్రేమతో బాబా వంగా అని పిలుచుకుంటారు. బాబా అంటే ఇక్కడ తెలుగు బాబా కాదు, బల్గేరియన్ భాషలో బామ్మను బాబా అని అంటారు. బాబా వంగా పుట్టినప్పుడు చూపు బాగానే ఉంది. కానీ పన్నెండేళ్ల వయసులో ఓసారి భారీ సుడిగాలి ఆమెను గాల్లోకి ఎత్తి గింగిరాలు తిప్పుతూ దూరంగా చెట్ల పొదల్లోకి విసిరేసింది. ఆ సమయంలో ఆమె కళ్ళలోకి ఇసుక, చిన్న చిన్న రాళ్లు చేరాయి. మూడు సర్జరీలు చేసినా ఫలితం దక్కలేదు. కొన్నేళ్లకు ఆమె తన చూపును పూర్తిగా కోల్పోయారు. కంటి చూపు పోయాకే ఆమె మనోనేత్రం తెరుచుకుందని, సిక్స్త్ సెన్స్ తో జరగబోయే విషయాలను ముందే ఊహించి చెప్పడం ప్రారంభించిందని అంటారు. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో బల్గేరియాలో వంగా ఇంటి చుట్టుపక్కల ఉండే చాలా మంది స్త్రీల భర్తలు యుద్ధంలో పోరాడేందుకు వెళ్లారు. ఆ సమయంలోనే ఆ స్త్రీల మనసులను తేలికపరచడం కోసం యుద్ధంలో వారి భర్తలకు ఏమీ కాలేదని ఆమె చెబుతుండేది. ఆ క్రమంలోనే కొందరు స్త్రీల భర్తలు యుద్ధంలో చనిపోయారని కూడా ఆమె చేతులు పట్టుకొని అంచనా వేసి చెప్పింది. సరిగ్గా ఆమె చెప్పిన వాళ్ళంతా చనిపోవడంతో క్రమంగా నోటి మాట ద్వారా చాలా మంది తమ జాతకం చెప్పించుకోవడానికి వంగా దగ్గరకు రావడం మొదలుపెట్టారు. తనకు రహస్య వాణి వినిపిస్తోందని, ప్రపంచంలో ఎక్కడెక్కడో జరగబోయే విషయాలు తనకు ముందే కనిపిస్తున్నాయని ఆమె చెప్పేది. ఆమె చెప్పినవి పొల్లుపోకుండా జరుగుతుండడంతో నేరుగా నాటి బల్గేరియా పాలకుడు బోరిస్ త్రీ సైతం ఆమెను వెతుక్కుంటూ వచ్చాడు. ఆ తర్వాత అనేక మంది యూరోపియన్ నాయకులు, రష్యా గూఢచారులు ఆమె ఇంటి ముందు క్యూ కట్టారు. కొద్ది రోజుల్లోనే బాబా వంగాకు మహిమాన్వితురాలిగా పేరొచ్చింది. స్థానిక మున్సిపాలిటీ ఆమెను తమ ఆస్తిగా పేర్కొంది. ఆమెను సందర్శించడానికి వచ్చే వారి వద్ద నుంచి ఫీజు కూడా వసూలు చేయడం ప్రారంభించింది. ఆమె పైన శాస్త్రవేత్తలు పరిశోధనలు చేసి పుస్తకాలు రాసి డాక్యుమెంటరీలు, సినిమాలు తీసే స్థాయికి కీర్తి పెరిగిపోయింది. యాభై ఏళ్ల పాటు ఆమె క్రియాశీలకంగా కాలజ్ఞానం చెప్పారని, ఈ క్రమంలో ఇరవై లక్షల మంది ప్రజలకు ప్రత్యక్షంగా, పరోక్షంగా సాయపడ్డారని అంటారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో బాబా వంగా బ్రెస్ట్ క్యాన్సర్తో కన్నుమూశారు. బాబా వంగా గురించి మాట్లాడినప్పుడు రెండు సందేహాలు వస్తాయి. ఒకటి, నిజంగా ఆమె అన్ని విషయాలను ముందే ఊహించారా అని. రెండోది, ఆమె ఊహించినవన్నీ నిజంగా జరిగాయా అని. బాబా వంగా తన జీవితకాలంలో ఐదు వేల డెబ్బై తొమ్మిది విషయాలను కాలజ్ఞానం ద్వారా ముందుగానే అంచనా వేశారని చెబుతారు. వాటిలో రెండో ప్రపంచ యుద్ధం, చెర్నోబిల్ విపత్తు, ఇందిరాగాంధీ, స్టాలిన్, ప్రిన్సెస్ డయానా లాంటి వారి మరణం, తాజా మయన్మార్ భూకంపం, ఇలా అనేక అంతర్జాతీయ పరిణామాలున్నాయి. అయితే ఇవేవీ కూడా రాతపూర్వకంగా లేవు. వివిధ సందర్భాల్లో ఆమె తనను సందర్శించిన వారికి, కుటుంబ సభ్యులకు, స్థానిక పత్రికలకు చెప్పిన విషయాలే ఇవన్నీ. కాబట్టి వీటిలో ఎన్ని విషయాలను ఆమె నిజంగా చెప్పారనేది అంచనా వేయడం కష్టం. అలాగే ఆమె నిజంగా చెప్పి జరగని విషయాలు కూడా చాలా ఉన్నాయి. క్యాలెండర్ మారిన ప్రతిసారి ఈ ఏడాది బాబా వంగా ఇది చెప్పారు, అది చెప్పారు అంటూ వార్తలు వస్తూనే ఉంటాయి. వాటిలో ఒక్కటి నిజమైనా చాలు, మళ్ళీ ఆమె పాపులారిటీ పెరిగిపోతుంది. కాబట్టి బాబా వంగా మాటలు నిజమా కాదా అనేది జనాల నమ్మకంపైనే ఆధారపడి ఉంటుంది. కానీ ఆమె పేరుతో వచ్చే ప్రెడిక్షన్లు మాత్రం ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికీ టీవీ, యూట్యూబ్ ఛానళ్లకు మంచి హాట్ టాపిక్స్. ఇలాంటి మరిన్ని ఆసక్తికర అంశాల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.